డియర్ ఇన్వెస్టర్స్, ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రాజులంక నుండి సేల్కి అయితే వచ్చింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఇన్స్టా ఛానల్ని ఫాలో చేయండి. మీకు ఈ ప్రాపర్టీస్ నచ్చినట్లయితే one hour or one day before call చేసి రండి. మీలో ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కింద నెంబర్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ రాజులంక నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది వరి పొలం. మనకి ఈ వరి పొలం చుట్టూరు కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. ముప్పై రెండు కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఈ పొలం చత్రంగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ వైజు. ఈ పొలం మట్టి వేయించుకుని మన గెస్ట్ హౌస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. రోడ్డు పక్కనే ఉంటుందండి. I mean కాలువ అవతల రోడ్డు అండి ఇది. కారు రోడ్డు పక్కన పెట్టుకొని పొలంలోకి అయితే వెళ్ళొచ్చు. మధ్యన కన్వర్ట్ చేసుకోవచ్చండి కాలువ మధ్యలో. ఆల్రెడీ వేసి ఉన్నది, అది విరిగిపోవడం వల్ల అది నేను చూపించలేదు. సో ఇప్పుడు చూపిస్తున్నా చూసారా రోడ్డు అవతల, అది అవతల కాలువ అవతల రోడ్డు అండి ఇది. ఇది అవతలండి చూపిస్తున్నది అది రోడ్డు అండి, రాజులంక రోడ్డు. అలా దర్బరవి వెళ్తుంది ఈ రోడ్డు. మనం చూస్తున్నది ఇప్పుడు ఇది పొంత రోడ్డు అండి. ఇది ఇది చాలా బాగుంటుంది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం. మనకి ఇది పూడ్చుకొని కొబ్బరి చెట్లు వేసుకోవచ్చండి, తోట కింద యూజ్ చేసుకోవచ్చు. అక్కడ బళ్ళు వెళ్తున్నాయి కదండి, అదే రోడ్డు. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన కింద మనం కాంటాక్ట్ చేసి రండి. ఈ పొలం మొత్తం ముప్పై మూడు సెంట్లు అయితే ఉందండి. ఇది చిన్న బిట్టు కాబట్టి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చిన్న బడ్జెట్ కాబట్టి కొనుక్కోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారు, ఈ చిన్న గట్టు నుంచి అటువైపు చూపించాను కదా, అటు చుట్టూరు కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ముప్పై రెండు చెట్లు ఇక్కడ ఈ రాయి వరకు అండి. చాలా బాగుందండి, చిత్రంగా ఉంది బిట్ అయితే. చిన్నగా కొనుక్కున్న వాళ్ళకైతే మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పచ్చు. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన కింద నెంబర్ని కాంటాక్ట్ చేసారండి. మరొకసారి చెప్తున్నాను, ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రాజులంకలో సేల్కి అయితే ఉన్నదండి ఇది ఈ పొలం. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ కాంటాక్ట్ చేసారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి గాయస్. Thank you.